శ్రీరామ్, భారత్ మాతకి జై. ఈరోజు మన సిస్టర్ తన కీర్తి, ఆ అమ్మాయి చాలా సంవత్సరాలుగా ఇక్కడ వంచించబడింది. 10 సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్న ఒక పాకిస్తానీ ముస్లిం తన్ని ఈరోజు విడిచిపెట్టి వేరే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుందామని ఈ అమ్మాయిని డైవోర్స్ అడుగుతూ ఉన్నాడు. ఒక బాబు కూడా ఉన్నాడు. ఇలా అమ్మాయిల్ని లవ్ జిహాద్ చేసి అమ్మాయిల్ని ఇట్లా పెళ్లి చేసుకొని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? అతనివి ఇంకా లాంగ్ టర్మ్ వీసాలోనే ఉన్నాడు అతను. వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా రాలేదు. అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, తన సర్టిఫికేట్స్ కూడా జాబ్ చేస్తున్న దగ్గర కూడా ఫేక్ ఉంది. మొత్తం ఆమెను కొట్టడం, తిట్టడం, చాలా నరకం చూపించాడంట. ఇన్నాళ్ళకి ఆ అమ్మాయి ఇక్కడికి వస్తే, పోలీస్ వాళ్ళు ఇప్పుడు వస్తే వాళ్ళతో కలిసి వెళ్దామని వెయిట్ చేస్తున్నాము. ఆ అమ్మాయి మాటల్లో వినండి ఏం చెప్తుందో.
నమస్తే అండి. నా పేరు కీర్తి. నేను 24/7లో పనిచేసేటప్పుడు ఈ అబ్బాయిని కలిసాను.
కొంచెం గట్టిగా మాట్లాడు.
కలిసినప్పుడు నేను ఆల్రెడీ పెళ్ళై నాకు అప్పుడే డివోర్స్ కూడా అయిపోయింది. అయినా వీడు నన్ను లూర్ చేసి, నేను చూసుకుంటా, అది చేస్తా, ఇది చేస్తానని చెప్పేసి నాకు ధైర్యం ఇచ్చేసి నాతో పెళ్లి చేసుకున్నాడు. అప్పటికి వాడు పాకిస్తానీ అది ఇది అని కూడా ఏమీ చెప్పలేదు. కాకపోతే తర్వాత పెళ్లి చేసుకొని నన్ను బాగా హింసించాడు. నా డబ్బులు కావాలి, నా పైసలు కావాలని చెప్పేసి, ఆస్తి తీసుకొని రా అది ఇది అని చెప్పేసి కూడా బాగా కొట్టేవాడు. నువ్వు నా మాట వినట్లేవు, నువ్వు ఎట్లైనా ముస్లిం అయిపోవాలి, నువ్వు ముస్లింగానే ఉండాలి అది ఇది అని చెప్పి నాకు ఫోర్స్‌ఫుల్‌గా కన్వర్ట్ చేశాడు. నా కూతుర్ని కూడా ఫోర్స్‌గా కన్వర్ట్ చేయించి ఇప్పుడు 10 ఇయర్స్ తర్వాత నాకు చీట్ చేసేసి వాడిక్కడ ఇంకో అమ్మాయితో ఉన్నాడు. అవన్నీ సపోర్ట్ చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ కూడా వాడికి సపోర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ ఏదో నా తప్పు వల్ల వాడు చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి. వాళ్ళ మదర్‌కి అన్నీ తెలుసు. వాళ్ళ అమ్మమ్మకి అన్నీ తెలుసు. వాడి ఇల్లు ఖాళీ చేసేసుకొని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపోయినా వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం వచ్చి అడగట్లేరు, చేయట్లేరు. ఫైనాన్షియల్లీ కూడా నాకు ఏ సపోర్ట్ లేదు. నేను అన్నీ నేనే చేసుకున్నాను. ఇంకా కాకుండా నా దగ్గర నుంచి లోన్‌లు అవన్నీ తీపిచ్చుకొని, నాతో ప్రతి లోన్‌లు అవన్నీ తీపిచ్చుకొని వాడు నన్ను బాగా హింస పెట్టేసి అవన్నీ పేమెంట్లు కూడా నేనే చేసుకుంటూ కష్టపడుతూ పిల్లల్ని కూడా నేనే చదివించుకుంటున్నాను.
ఎన్ని లక్షలు తీసుకున్నాడో చెప్పు. ఎన్ని లక్షలు తీసుకున్నాడో చెప్పమ్మా.
ఏం నేను ఆల్రెడీ వాడికి 10 లాక్స్ ఒకసారి లోన్ తీసిచ్చాను. మళ్ళీ ఇంకోసారి 10 లాక్స్ లోన్ కూడా ఇచ్చానండి. ఇంట్లో అన్ని ఖర్చులు నేనే చూసుకుంటాను. రేషన్ దగ్గర నుంచి అన్నీ నేనే చూసుకుంటున్నానండి. ప్లీజ్ నాకు ఎట్లైనా హెల్ప్ చేసేటట్టు చూడండి. వాడి డాక్యుమెంట్స్ కూడా ఫుల్ ఫేక్ అండి.
మీకు ఎలా పరిచయం తను?
ఎలా పరిచయం?
స్టార్టింగ్ ఎలా పరిచయము? మీ అది?
వాడు నాకు 24/7 నుంచి తెలుసండి. 24/7లో పనిచేశాడు. అప్పటికి వాడి దగ్గర ఆధార్ కార్డ్ అవన్నీ వాడి దగ్గర అప్పటికి ఉంది కాబట్టి వాడు ఒక ఇండియన్ అని మనకు తెలుసు.
కలిసి పని చేసేవారా?
వాడు పాకిస్తానీ అని ఎప్పుడు డౌట్ రానివ్వలేదు. ఏం కాలేదు. అది కాకుండా వాడికి పెళ్లి తర్వాత వచ్చేసిన దానికి కూడా నాకేం తెలీదు దాని గురించి. కాకపోతే వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ తమ్ముడు ఇంకా ఎల్‌టీవీలోనే ఉన్నారు. అయినా వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, పాన్ కార్డులు అన్నీ ఉన్నాయి సార్. వాళ్ళు అవన్నీ పెట్టుకొని ఇక్కడ ఇండియన్ లీగల్స్ లాగానే ఉంటున్నారు. కాకపోతే ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఫేక్. ఇంకా వీళ్ళు ఆల్రెడీ 2010, 2011లోనే డాక్యుమెంట్స్ అన్నీ చేపించుకున్నారు. చేపించుకొని ఇప్పుడు వాళ్ళు ఇండియన్స్ లాగా ఉండి ఇప్పుడు
ఇప్పుడు పైన ఉన్నారు
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు?
ఇక్కడ మౌంట్ బంజారా కాంప్లెక్స్, ఇక్కడ వ్రించి ఆపోజిట్ కాంప్లెక్స్ అండి ఇది.
ఆ విషయం ఇప్పుడు ఏం చేయదు.
ఇక్కడ A102లో వాళ్ళిద్దరు ఉన్నారు. వాడు రోజు రోజు నన్ను కొట్టడం, చేయడం, ఇప్పుడైతే నన్ను థ్రెటన్ కూడా చేస్తున్నాడు. నేను డివోర్స్ ఇవ్వకపోతే నన్ను చంపేస్తాను, నేను ఏదో ఒకటి చేస్తాను, అని చేస్తానని, నన్ను ఏదో ఒకటి చేస్తాను, నేను నీతోని ఉండను, నువ్వు నాకొద్దు, నన్ను బాగా కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడండి.
యాసిడ్ పోస్తా అంటున్నాడంట.
ఇంకా ఇప్పుడు ఈ అమ్మాయితో ఉండడానికి కోసం నన్ను డివోర్స్ ఎట్లయినా ఇవ్వాలి, నువ్వు ఏం చేసినా పర్లేదు, నిన్ను చంపి నేను జైలుకి వెళ్తే వెళ్తాను కానీ నేను నీతో ఉండను, అలాంటి నాకు బాగా హరాస్మెంట్ ఇంకా ధమ్కీలు ఇస్తున్నాడు. నన్ను బాగా కొడుతున్నాడు కూడా అండి.
మేము ఎన్ఐఏకి కూడా కంప్లైంట్ చేస్తామండి. ఇప్పుడు ఈమెను తీసుకొని ఇలా ఎంతమంది అమ్మాయిలతో వాడు ఆడతాడు. ఇప్పుడు ఆమె కూడా అస్సాం నుంచి వచ్చింది, హిందూ అమ్మాయి కూడా. అంటే ఎందరినీ మొత్తం అందరినీ ప్లాన్.
ఆ అమ్మాయి ముస్లిం అండి.
అమ్మాయి ముస్లిమా?
ఆ అమ్మాయి ముస్లిం. ఆ అమ్మాయికి పెళ్ళయి, ఆ అమ్మాయికి కూడా పాపుంది. ఆ అమ్మాయి, నేను, మా ఆయన ముగ్గురము సీపాల్ అనే కంపెనీలో ఇంతకుముందు పనిచేసాము. నేను 1.5 ఇయర్ ఆ కంపెనీలో పనిచేశాను. ఈ అమ్మాయికి అన్నీ తెలుసు నా గురించి. మాకు పెళ్ళయిపోయిందని కూడా తెలుసు. మా ఇద్దరికి పిల్లలున్నారని కూడా తెలుసు. అయినా ఆ అమ్మాయి వాడిని కావాలని ఇలా చేస్తుంది. నేను తెలిసిన తర్వాత అడిగినా కూడా ఇది నా తప్పు కాదు, మీ ఆయన చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం వెనకాలకి ఆడట్లేడు. నాకు ఒక్క పైసా ఇచ్చేవాడు కాదండి. అన్ని పైసలన్నీ ఈమె మీదనే ఇక్కడ వేస్తున్నాడు. ఇప్పుడు వాడికి సాలరీ ప్యాకేజ్ కూడా 26 లాక్స్ అండి.
అసలు ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ పట్టుకోవడానికి వచ్చింది తను.
ఇప్పుడు వాడి సాలరీ ప్యాకేజ్ కూడా 26 లాక్స్ అండి. ఇన్సైట్ సాఫ్ట్‌వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అక్కడ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ తెప్పించి.
ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా మీరు?
నేను ఇంతకుముందు ఐబీ వరకు వెళ్ళామండి. ఇప్పుడు అదే ఎందుకంటే
తిరిగారు, బట్
ఇప్పుడు పోలీసులకు చెప్పేసి
పాకిస్తానీ
పోలీసులకు చెప్పే
వచ్చారు కదా.
ఇప్పుడు ఆల్రెడీ పోలీసులకి చెప్పేసి ఇక్కడికొచ్చామండి.
వచ్చాము.
వాడిని రెడ్ హ్యాండెడ్‌గా పడతాను.
కానీ 100కి కాల్ చేసినా పోలీసులు అందరూ బిజీ బిజీ ఉన్నారు
ఇన్స్పెక్టర్ సార్ వచ్చారు.
సార్. అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు సార్. చాలా ఘోరంగా ఉంది. అమ్మాయి సూసైడ్ చేసుకుంటాను ఇక్కడే కూర్చుంటానంటే మేమే ఆపినాం సార్ చాలాసేపు నుంచి. ఇక్కడే ఉంది సార్ అమ్మాయి ఉంది, మొత్తం అందరూ వచ్చేసారు సార్. వాళ్ళ ఫ్యామిలీ అందరూ వస్తే కూడా మేము అందరం చాలాసేపు ఆపాం సార్. మేము అసలు ఎక్కడికి వెళ్ళనివ్వకుండా దూరంగా నిలబడ్డాం సార్. మేము మీరు వస్తారేమో అని ఎన్నిసార్లు కొట్టాను చూడండి మీకు ఫోను. ఏసీపీ గారికి మీకు కొట్టాను సార్. అదే సార్ మాకు తెలీదు, మేమైతే కొడుతూనే ఉన్నాం మీరు చెప్పాలని. మేము లీగల్గా వెళ్ళాలని ఇంతసేపు వెయిట్ చేసాం. కానీ ప్రతి అమ్మాయి మేము దూరంగా ఉన్నాం సార్. ఇక్కడ అంతా ఇదవుతుంది అనేసి వాళ్ళు ఆ పిల్లేమో చాలా ఇది చేస్తుంది, చాలా ప్రాబ్లం అవుతుంది అమ్మాయితో. కాదు సార్, కంప్లైంట్ మేము అక్కడ చేసాము. అమ్మాయి లంగర్ హౌస్ కూడా వాడు అక్కడ ఉంటున్నాడు వాడు సార్.
ఆహా, పట్టుకొని వెళ్దాం, పట్టుకొని వెళ్దాం, పట్టుకొని వెళ్దాం, వాళ్ళని తీసుకుని వెళ్దాం.
కానీ పట్టుకొని వచ్చేస్తారు అంటున్నారు సార్ వీళ్ళు. వాళ్ళు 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 ఆల్రెడీ నేను అమ్మాయికి నిన్నటి నుంచి మేము చేస్తున్నాము, ఆపమంటే కూడా ఆపట్లే. నాకు చెప్పకుండా అందరిని తీసుకుని వచ్చేసింది ఇక్కడికి. మీడియాకి అందరికీ వాళ్ళ బ్రదర్ ఇచ్చేసి చెప్పేసిండు. ఆల్రెడీ వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు మీకోసం వెయిటింగ్. ఉన్నారు సార్, ఇక్కడ ఉన్నారు sir. Sir CI sir, sir Raghavendra sir, Raghavendra sir. Sir రానివ్వండి, మేము ఎక్కడికి వెళ్ళాం, మేము ఏం చేయం, మేము అసలు మేము అక్కడికి వెళ్ళలేదు కదా, మేము ఇక్కడే ఉన్నాం. కింద గారు వస్తున్నారు.
ఒక గంట కాల్ చేసినారు.
ఇలా.